Hello, welcome to our channel. ఇప్పుడు పాతకాలం నుండి వస్తున్న ఒక హెల్దీ అండ్ క్విక్ లడ్డు రెసిపీని చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఈ లడ్డు రెసిపీ అందరికీ తెలిసే ఉంటుందండి. దీన్నే చిమ్మిరుండలని, తొక్కుడు లడ్డు అని, శనగపప్పు లడ్డు అని, కొబ్బరి లడ్డు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ లడ్డు చాలా హెల్దీ అండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేస్తారని ఈరోజు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. Let's start our laddu making. First mixie జార్లో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి స్మూత్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఏమీ లేకుండా స్మూత్ పౌడర్లా చేసేసుకొని ఈ పౌడర్ని ఒక బేషన్లోకి తీసుకోండి. ఇప్పుడు మరలా సేమ్ జార్ తీసుకొని అదే కప్తో త్రీ బై ఫోర్త్ కప్పు పుట్నాల పప్పు, వేడిపప్పు అని కూడా అంటారు, వీటిని యాడ్ చేసుకొని స్మూత్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా కొబ్బరి పౌడర్లో యాడ్ చేసుకొని రెండింటిని కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి సేమ్ జార్లో three by fourth cup grate చేసిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లంలో ఐదారు యాలకులు తీసుకొని సీడ్స్ వలుచుకొని యాడ్ చేసుకొని మూత పెట్టేసి బెల్లాన్ని స్మూత్గా మిక్సీ చేసుకోండి. ఈ మిక్సీ అయిన బెల్లం తడిగా ఉంటుంది కాబట్టి పిండితో కలవాలంటే ఒక ఐదారు స్పూన్ల పిండిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసేసుకోండి. బెల్లం అంతా కలిసిపోతుంది. మిక్సీ చేశాక పిండి బెల్లంతో కలిసిపోయి వెట్టిగా ఉంది చూడండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఉన్న పిండిని అంతటిని బేషన్లోకి యాడ్ చేసేసుకోండి. బేషన్లో యాడ్ చేసుకొని బెల్లంతో పిండి అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడే స్వీట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారమే మీరు యాడ్ చేస్తే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. లేదు మేము ఇంకా స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే బెల్లాన్ని మిక్సీ చేసుకొని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్లో ఇలా లడ్డూలు చుట్టుకోవడమే. పిండంతా లడ్డూలు చుట్టేసుకొని స్టోర్ చేసుకోండి. వన్ వీక్ టెన్ డేస్ పాటు ఇవి ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా వీటిని ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఈ లడ్డూ రెసిపీ అయితే చాలా హెల్దీ రెసిపీ అండి. పాతకాలం నుంచి ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. మీలో ఎంతమంది ఇళ్లలో ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకొని తింటారో కింద కామెంట్ చేయండి. ఎవరైనా ఈ రెసిపీ తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేసి ఈ లడ్డు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ రిలేటివ్స్ అందరికీ మా వీడియోని ఫార్వర్డ్ చేయండి. Keep watching our channel for more videos. Please subscribe. Thank you.